మొటిమలు ఎక్కువగా రాకుండా, జుట్టు ఎక్కువగా ఊడకుండా, స్కిన్ చాలా గ్లో ఉండేలాంటి ఒక ఐటమ్ ఈరోజు చేసుకొని తిందాం. క్యారెట్ని ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు కూడా చాలా బాగా తినేస్తారు. ఇంతకీ ప్రాసెస్ ఏంటి అని అంటే, ఒక అర కేజీ క్యారెట్ తీసుకుందాం. దాన్ని నీట్గా కడిగి పీల్ ఆఫ్ చేసి చిన్నగా తురుముకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి కడాయి పెట్టి ఆ కడాయిలో కొబ్బరి నూనె, తినే వర్జిన్ కోకోనట్ ఆయిల్ యూస్ చేసుకుందాం. మీరు ఎక్కువగా యూస్ చేయని అవసరం లేదు. క్యారెట్ వేపడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని ముందుగా కాజు కిస్మిస్ వేపి పక్కన పెట్టి ఆ తర్వాత ఇలా క్యారెట్ని కూడా వేసుకొని అర కేజీ క్యారెట్ అర్ధగంట సమయం తీసుకుంటుంది. అంతసేపు మూత పెట్టకుండా అడుగంటిపోకుండా మనం కలబెట్టుకుంటూ ఉంటే అంతా కూడా ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఇలా క్యారెట్ మెత్తబడిన తర్వాత, పచ్చి స్మెల్ పోయిన తర్వాత అర్ధగంట తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేసి ఆ తర్వాత 350 గ్రాముల జాగరి పౌడర్, బెల్లం పొడి లేదా బెల్లం వేసుకొని బాగా కలుపుతూ ఉంటే ఒక 15 నిమిషాలకి మొత్తం అంతా కూడా దగ్గర పడి క్యారెట్ బెల్లం మిశ్రమం నుంచి కొబ్బరి నూనె బయటకు వస్తూ ఉంటుంది. అంటే క్యారెట్ పూర్తిగా ఉడికిపోయినట్టు అర్థం. ఇక గ్యాస్ కట్టేసి కాస్త చల్లారబెట్టేసి లడ్డూలా చుట్టేసుకుంటే మన క్యారెట్ కోకోనట్ Laddu రెడీ. అయితే ఇక్కడ మీరు తినే తీపిని బట్టి బెల్లంని అడ్జస్ట్ చేసుకోండి. చక్కెర కంటే కూడా బెల్లం వేసుకోవడమే మంచిది, బెల్లమే వెయ్యండి. ముఖ్యంగా రక్తలేమితో బాధపడే వాళ్ళకి, చిన్నపిల్లలకి బెల్లంతో చేసిన స్వీట్లే పెట్టండి. చక్కెర అస్సలు దగ్గరికి వెళ్ళనీయొద్దు. సో బెల్లంలో ఉన్న ఐరన్ వలన మన బాడీలో హెచ్బి లెవెల్ ఇంక్రీజ్ అయ్యి మంచి బ్లడ్ పడుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. డాక్టర్స్ కూడా అదే అడ్వైస్ చేస్తారు. నెక్స్ట్ క్యారెట్ వలన కంటి చూపు పెరుగుతుందని చెబుతూ ఉంటారు. అదేగాక ఇందులో ఉన్న ఫైబర్ మనకు తొందరగా ఈజీగా మోషన్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి ఇది పెట్టడం వలన వాళ్ళకి మోషన్కి సంబంధించిన ఏమైనా ఇబ్బంది ఉంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు నిద్ర లేవగానే. అంటే 2కి 2 ప్రాబ్లంకి ఇది మంచి మెడిసిన్. అలానే ఇందులో వాడిన కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉందో దీని వలన ఉన్న జుట్టు ఊడిపోకుండా కొత్త జుట్టు వచ్చేదానికి ఆస్కారం కూడా ఉంటుంది. అలానే స్కిన్ కూడా చాలా స్మూత్గా, ఇంకా మొటిమలు రాకుండా, అలానే ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే తొందరగా క్యూర్ అయ్యేలాగా, ఓవరాల్గా చెప్పాలంటే మనల్ని అందంగా చేస్తుంది ఈ Laddu.